హల్లెలూయా. ఎంతమందికి అయితే నిద్ర వస్తుందో వాళ్ళందరూ గట్టిగా హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా. ఉదయము మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు హ్యాపీ ప్రార్థన చేస్తూ ఏమన్నదంటే, హ్యాపీనే కదా పేరు కాదు, ఏం ప్రార్థన చేసిందంటే, మేము తొమ్మిది ఆరు గంటలు ఇక్కడ ఉండబోతున్నాం ప్రభువా, మీ కృపను చూపించు అని ప్రార్థన చేసాం. మనం కరెక్ట్గా తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు మూడు గంటల వరకు, మూడున్నర వరకు మనము ఇక్కడ ఉండబోతా ఉన్నాం. సో మనము ఈ ఎండలో ఎంతమందికి ఎండగలుగుతూ ఉంది? ఎండగలుగుతూ ఉంది కదా, కలుగుతుంది కదా నిజంగా. కానీ నిజంగా నువ్వు నేను మనం ఆలోచిస్తే యేసు ప్రభువారు నడి ఎండలో ఆయన సిలువపై ఆయన శరీరం మీద బట్టలు కూడా లేకుండా ఆయన అంతసేపు సిలువలో ఉన్నాడు. అది ఎవరి కోసం? చెప్పాలి, అందరు చెప్పాలి, ఎవరి కోసం? ఎవరి కోసం? నా కోసం. పక్కవారికి షేకండ్ ఇచ్చి నా కోసం ప్రభు ఆయన నలగొట్టబడ్డాడు, ఆయన శ్రమపరచబడ్డాడు, ఆయన ఎండలో నా కొరకు కల్వరి సిలువలో ఉన్నాడు. హల్లెలూయా. నాకు ఇచ్చిన మాట ఏందనంటే చివరి మాట, ఏడో మాట. ఇప్పుడు ఇంతవరకు యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, మాట్లాడుటకు నిదానించి వినుటకు వేగిరపడాలంట. ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా ప్రభువు మాట్లాడిన మాట ఏంటనంటే, చెవులు గలవాడు వినుడుగా ఆత్మ చెప్తున్న మాటలు. వినడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం, చాలా కష్టమైన విషయం. కానీ మీరు మిమ్మల్ని అందరిని బట్టి మీరందరూ ఒకసారి గట్టి చప్పట్లు కొట్టుకోండి. మీరందరూ బాగా ఇంతసేపు ఆసక్తితో వింటా ఉన్నారు. సో ఇంత ఇంత సమయం మీరు వింటా ఉన్నందుకు దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. సో వచ్చే సంవత్సరము మీరు అందరికీ ఎమ్మానుయేలు ఏజీ చర్చ్కి మా స్క్రిప్చర్స్ చర్చ్ తరపున తొమ్మిదవ సంవత్సరం యానివర్సరీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ తొమ్మిది సంవత్సరాలు దేవుడు మిమ్మల్ని ఎంతో ఆయన కృపలో భద్రపరిచినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. తొమ్మిది సంవత్సరాలు అనేది చాలా సింపుల్గా కనిపిస్తూ ఉంది, కానీ ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు అవన్నీ జరుగుతూ వస్తూ దేవుడు ఈ స్థితిలో ఈ సంఘాన్ని ఇలాగ ఉంచాడంటే ఆయనకే కృప చెల్లిస్తూ ఉన్నాను, ఆయనకే మహిమ చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. పోయిన సంవత్సరం మేము గడిచిన సంవత్సరంలో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎండగలుగుతుంది కదా అన్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈసారి ఒక తెర వచ్చింది. వచ్చే సంవత్సరము టెన్త్ యానివర్సరీ కల్లా దేవుడు మంచిగా కూల్గా ఉండేటట్టు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ తొమ్మిది సంవత్సరాలలో మీరు ఒక మంచి ఏదైనా ఫలాన్ని చూడాలనంటే ఇద్దరు చెల్లెళ్ళు ఏం చేశారు? మంచిగా దేవుని సువార్తని ఐదో మా వాళ్ళు రెండో మాటని, తర్వాత మూడో మాట వారు ఎంతో చక్కగా వివరించారు. నిసితో కనుక మీరు ఎప్పుడైనా మాట్లాడితే నిసికి మాటలు వచ్చా అనిపిస్తుంది.
అవునా కదా మాట్లాడేది. సో వీళ్ళందరూ ఒకటి నుంచి ఏడు ఆరు మాటలు మాట్లాడిన మాటలను గమనిస్తే వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడడం చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళు చాలా బాగా మాట్లాడడం జరిగింది. అయితే ఏడో మాట ఏంటనంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఇది ఎంత ప్రశాంతమైన మాట అంటే, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. చాలామంది ఏమంటారు, యేసు ప్రభు వారిని చనిపోయాడంట. చనిపోయాడు ఆయన? ఆయన ఏం చేశాడంటే తన ప్రాణమును మన కొరకు పెట్టాడు. యేసు ప్రభు ప్రాణమును ఎవరైనా తీయగలుగుతారా? ఎవరు కూడా ఆయన ప్రాణమును తీయలేదు. చాలామంది ఏమంటారంటే ఆయన మూడు మేకులు మే తీసుకోలేని వాడు ఆయన దేవుడా అంటారు. ఆ మాటకు సమాధానం ఏదైనా ఉన్నది అని అంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను. అప్పగించడం అంటే ఎవరి చేతిలో అయినా ఉందా? నేను మరణించేది నా చేతిలో ఉంది, నేను నా ప్రాణాన్ని దేవునికి అర్పిస్తున్నానని చెప్పగలుగుతామా మనం? కానీ యేసు ప్రభువారు ఒక్కరు మాత్రమే ఆయన ఏమంటున్నాడంటే తన కాలమున ఆయన దేవ తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పడం జరిగింది. అయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో మనం గమనిస్తే వాళ్ళందరూ వచ్చి యేసు ప్రభువారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఒక శిష్యుడు ఏం చేస్తాడంటే కత్తి తీసుకొని శతాధిపతి చెవును నరికేస్తాడు. నరికేసినప్పుడు ఆయన ఏమంటాడో తెలుసా? నువ్వు కత్తి పట్టుకొనవద్దు, ఆగు అని చెప్పి దేవుడు ఏమంటాడో తెలుసా? నేను గనక తండ్రిని వేడుకుంటే సైన్య సమూహముని ఆయన ఏం చేస్తాడంట? దించుతాడంట. మీరు లూకా సువార్త రెండో అధ్యాయంలో మనం గమనిస్తే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్పినప్పుడు ఒక అక్కడ సైన్య సమూహము భూమి మీదకి వచ్చినప్పుడు వచ్చినట్లు మనం చూస్తాం. ఆనాడు వచ్చిన సైన్య సమూహము ఈరోజు రాకుండా ఉండ ఉండడానికి ఏమైనా ఆస్కారం ఉందా? ఆ సైన్య సమూహం రాగలుగుతుంది. అయినా కానీ నీ కొరకు నా కొరకు యేసు ప్రభువారు కల్వరి సిలువలో ఆయన రక్తం చిందించడం జరిగింది. అందుకే ఆయనని చంపడానికి ఎవరికి అధికారం లేదు. ఆయనే తనకు తానే మన కొరకు ప్రాణం పెట్టి ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే, తండ్రి నా ఆత్మను నీకు అప్పగిస్తూ ఉన్నాను. తండ్రి అనే మాట నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటాడు? దేవా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. దేవా అని మాట్లాడిన యేసు ప్రభు వారు నాలుగు ఏడో వచనానికి వచ్చేసరికి, ఏడో మాటకు వచ్చేసరికి తండ్రి అని సంబోధించడం జరుగుతూ ఉంది. తండ్రి అని అంటే ఆయనకు మళ్ళీ రీకనెక్షన్ జరిగింది. ఎప్పుడైతే విడిపోయిందో, ఎందుకు విడిపోయింది? ఎందుకనంటే మ సర్వ మానవాళి యొక్క పాపము ఆయన మీద ప్రోక్షింపబడింది కాబట్టి అప్పుడు ఏమైందనంటే తండ్రికి కుమారుడికి ఒక ఎడబాటు జరిగింది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ ఎడబాటు దాని తర్వాత ఏమైంది? ఆ పని అంతటిని సంపూర్తి చేసిన తర్వాత, కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? తండ్రి. అంటే యేసు ప్రభు వారి జీవితంలో మనం గనక చూస్తే మొదటి మాట తండ్రితో ప్రారంభించబడింది, చివరి మాట తండ్రితో ముగించబడింది. నీ నా జీవితంలో కూడా మన దిన ప్రారంభం కానీ, మన జీవితం యొక్క ప్రారంభం కానీ, ముగింపు కానీ మనము తండ్రితోనే ప్రారంభించాలి, తండ్రితోనే ముగించాలి. ఈ రోజుల్లో మనము మన దిన ప్రారంభం కానీ, మన జీవితంలో కార్యాలు కానీ, యేసు ప్రభు వారి జీవితంలో చూస్తే ఆయన ఒక సభలో మాట్లాడాలి అన్నా లేదా స్వస్థపరచాలన్నా, స్వస్థపరిచిన తర్వాత కూడా ఆయన ఎక్కువగా ప్రార్థన చేసినట్లు మనం గమనిస్తాం. కాబట్టి ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నిజంగా తండ్రితో మనం అలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నామా లేదా? ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఉండడం ప్రాముఖ్యం కాదు, కానీ మనం ఏందనంటే ఉండడం ఎంత ప్రాముఖ్యమైందో మనం దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంతే ప్రాముఖ్యమైంది. మనల్ని మనం పరీక్షించుకునే విషయం ఏంటనంటే, ఇంతవరకు ఒకవేళ మనము నిజంగా తండ్రితో సంబంధాన్ని కలిగి ఉన్నామా లేదా అని తెలుసుకొని దేవుని తండ్రితోని మనం సంబంధాన్ని కలిగి ఉండాలి. ప్రతి క్షణం మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇప్పుడు కల్వరి శిలువలో ఆయనని కొరడాలతో ఎన్ని దెబ్బలు కొట్టారు? ముప్పై తొమ్మిది కొరడాలు. ఆ కొరడా అంట రెండు ఉంటాయంట. ఇట్లా కొట్టినప్పుడు దానికి రెండు కొరడాలు ఉంటే దానికి ఇంత మొల ఉండి ఈ చర్మాన్ని అంతటి లాగేస్తుందంట. ఒక్కసారి కొడితే ఆ చర్మం అంతా తెగిపడుతుందట. ఆయన శరీరంలో ఉన్న రక్తం అంతా ఏరులై పారిందంట. ఆ రక్తం అంతా పోయినా కానీ ఆయన ఎక్కడా బాధపడలేదు. దానికన్నా ముందు ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఏమంటాడు? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తీసివేయమని అడుగుతాడు, వేడుకుంటాడు. అయినా నీ చిత్తమే అని దే యేసు ప్రభువారు ప్రార్థన చేయడం జరుగుతుంది. అంటే యేసు ప్రభువారు నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే మనందరము ఈ విషయంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటనంటే, మనము మరణము కొరకు మనం సిద్ధపడాలి. హల్లెలూయా. మనము రక్షింపబడము, మనము దేవుని సన్నిధికి రావడం ఎంత ప్రాముఖ్యమో, దినదినం మనం ఆత్మీయంగా ఎదుగడం ఎంత ప్రాముఖ్యమో, మనము విశ్వాసిగా మనము మరణము కొరకు మనం సిద్ధపడాలి. ఇంతకుముందు దైవజనులు చెప్పినట్టు ఆయన సమాప్తమైపోయింది పని. నీకు నాకు మన జీవితంలో దేవుడు ఒక పనినిచ్చాడు. ఆ పనిని సంపూర్తి చేసిన తర్వాత మనం ఏం చేయాలనంటే మన ఆత్మని దేవునికి అప్పగించాలి. దేవునికి అప్పగించాలి అని అంటే మనము చాలా శ్రమపడాలి, చాలా కష్టపడాలి, చాలా నిబద్ధతతో బతకాలి. యేసు ప్రభువారు నీ చేతికి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని చెప్పడానికి ముందు ఆయన చాలా శ్రమపడ్డాడు, చాలా ప్రార్థన చేశాడు, చాలా పనిని చేశాడు. శిష్యుల కొరకు ఆయన విపరీతంగా ప్రార్థన చేసిన వ్యక్తి.
శిష్యుల నుంచి గాయాలు కలిగినాయి, మంచి జరిగినాయి, వారికి నేర్పించాడు. అనేక పనులు చేసిన తర్వాత ఆయన ముగించి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని ఆ మాట చెప్పడం జరిగింది. అయితే మన విశ్వాస జీవితంలో మనము కూడా మనము మరణము కొరకు మనం సిద్ధపడాలి. ఎందుకనంటే అపోస్తుడైన పౌలు ఏమంటాడు? బ్రతుకుట క్రీస్తే, చావైతే మరీ మేలు. ఎందుకు చావు మరీ మేలు అని అంటే, ఇప్పుడు మీరు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చారు, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్తారు? మీ ఇంటికి వెళ్తారు. ఒకవేళ మీరు పాస్టర్ గారు ఇంటికి వెళ్ళినా లేదా మీకు తెలిసిన వారింటికి వెళ్ళినా కానీ తిరిగి మీరు ఎక్కడికి వెళ్తారు? మీ ఇంటికి వెళ్తే అప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ప్రశాంతత అనిపిస్తుంది. పోయి ప్రశాంతంగా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే ప్రశాంతంగా పోయి బెడ్ మీద పడుకోవాలనిపిస్తుంది, అవునా కదా? అయితే యేసు ప్రభువారు కూడా ఏమంటున్నారు? తండ్రి నా నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తా ఉన్నాడు. మీరు విశ్వాసులుగా మనందరము మనము మరణం కొరకు సిద్ధపడాలి. మరణము ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు గనక మనం ఏం చేయాలనంటే దిన దినము మనల్ని పరీక్షించుకొని మనము సిద్ధపడాలి. మనం దేని విషయమై సిద్ధపడాలనంటే మనం ప్రభు దగ్గర నుంచి వచ్చాం, తండ్రి దగ్గర నుంచి వచ్చాం. కాబట్టి తిరిగి మనం తండ్రి దగ్గరికి పోవడానికి ఏమైతే చేయాలో ఆ కార్యాలను చేస్తూ మనం ఉండాలి. మొదటి మాటలో క్షమించమని అడిగారు. ఈరోజు ఇక్కడ ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. మీరు ఆకిలి ఊస్తా ఉన్నప్పుడు పక్కనున్న వాళ్ళ దుమ్ము మీ ఇంటి మీద పడ్డదనుకో, మనకు వచ్చినన్ని బూతులు అన్యులకు కూడా రావట, అవునా కదా? కాబట్టి క్షమించమనే మాటలు మనం వింటా ఉన్నప్పుడు నిజంగా మన జీవితంలో క్షమించబడతా ఉన్నామా? ఆయన పర నువ్వు నాతో కూడా పరదేశంలో ఉండు అని అంటే అలాంటి నిరీక్షణ మనం కలిగి ఉన్నామా? తర్వాత బాధ్యత కలిగి ఉండడం. చిన్నపిల్లలు చిన్నపిల్లలు పుట్టినప్పుడు బంగారు గోల్డ్ రింగుతోని రైస్ తినిపిస్తారు. అదే ముసలిగా ఉన్నప్పుడు తల్లిదండ్రులను అలాగ చూసుకోగలుగుతామా? నిజంగా చూడగలుగుతామా? యేసు ప్రభు వారి జీవితం ద్వారా మనం అనేక విషయాలు మనం నేర్చుకోవాల్సిన అవసరత చాలా ఉంది. నేర్చుకోవడమే కాదు, అటు విషయాలని మనం మన అనుదిన జీవితంలో దాన్ని నెరవేర్చినప్పుడు మాత్రమే దేవుడు ఆనందిస్తాడు. అప్పుడు మన ఆత్మని చాలా ఈజీగా దేవాన్ని చేతిలో నేను పెడుతున్నా అని చాలా భద్రత ఉంటుంది దేవుని దగ్గర. తండ్రికి మన ఆత్మను అప్పగించుకోవడం అనేది చాలా శ్రేష్టమైన విషయం. మనము ఈ కల్లో ఇప్పుడు గుడ్ ఫ్రైడే రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, తండ్రి యోహాను సువార్త మూడు పదహారులో ఒక మాట అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించని గాక తన అద్వితీయ కుమారుని యందు ఆయన కుమారుని మన కొరకు ఇచ్చాడంట. అంటే అక్కడ తండ్రి ప్రేమ మనకి కనిపిస్తుంది. తండ్రి అయిన దేవుడు మన కుమారుని అనుగ్రహించాడు కాబట్టే యేసు ప్రభువారు తండ్రికి లోబడి ఆయన ఏం చేశాడు?
ఆ కార్యాలన్నీ చేస్తూ వచ్చాడు, శ్రమపడబడ్డాడు. దాని తర్వాత యేసు ప్రభు వారు అయిపోయిన తర్వాత ఆయన సిల్వ సిలువలో ఆయన కార్యం ముగించిన తర్వాత తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పిన తర్వాత నెక్స్ట్ వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారు? ఈయన నిజమైన దేవుని కుమారుడు అని సాక్ష్యం ఇస్తాడు. అట్లా కుమారుడు అని సాక్ష్యం ఇవ్వడానికి కారణం ఎవరు అనంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఇక్కడ ట్రినిటీని మనం చూడగలుగుతాం. సిల్వ కార్యంలో మనం తండ్రి అయిన దేవుణ్ణి, యేసు క్రీస్తుని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, మనం త్రియేక దేవుణ్ణి మనం చూడగలుగుతాం. కాబట్టి మనము రక్షింపబడడానికి కారణం తండ్రి మనల్ని ఎంతో ప్రేమించాడు. మనం రక్షింపబడడానికి కారణం యేసు ప్రభువారు మన కొరకు ఎంతో శ్రమపడ్డాడు. ఈరోజు మనము మన ఆత్మను దేవునికి తిరిగి మనం అప్పగించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్తను మన కొరకు ఉంచిపోయాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి దిన దినము మనము ఇదే చివరి దినము అనేటట్లుగా మనం బ్రతకాలి అనేది ఈ మాట మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏదో నామకార్థంగా మనం జీవించినట్లయితే ఒక దినాన మనం విడిచిపెట్టబడతాం. కానీ ఈరోజు మనం నేర్చుకునే విషయం ఏంటనంటే నువ్వు నేను విడిచిపెట్టబడడానికి వీలు లేదు. మన ఆత్మని ఎలాగునైతే మనం జీవించామో ఆ జీవితాన్ని శ్రేష్టంగా ప్రభువా నీకు నేను నా ఆత్మను అప్పగిస్తున్నాను అనే విషయం ప్రకారం మనం జీవించాలని దేవుని మాటలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయంలో మనం చూస్తే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అనే విషయంలో మొదటి మాటలో తండ్రితో ప్రారంభించబడింది, చివరి మాట తండ్రితో ముగించబడింది. మన జీవితంలో దేవుడు తప్ప వేరేది ఉండొద్దు. అది ప్రారంభమైన ముగింపైన మనం మొత్తం తండ్రితోనే, దేవుడితోనే మనము లిఖితమై దేవునితోనే మనము నడవాలనేది ఈ మాట తెలియజేస్తూ ఉంది. దే నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉంది, ఎంత నిశ్చయత ఉంది. ఆయన ఆయన పని అయిపోయిన తర్వాత ఆయన పెయిన్ అనుభవించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకేం కనిపిస్తుంది ఉందనంటే ఆయన పని సంపూర్తం అయిపోగానే అయిపోయిగానే ఇక్కడ పైన ఒక మాట కనిపిస్తుంది. ఏమని కనిపిస్తుంది అని అంటే తెర చినిగిపోయిందని. ఆ చినిగిపోయిన తర్వాత ఏందనంటే అంత ముందుకు దేవుడి సన్నిధికి వెళ్ళాలి అని అంటే యాజకులు మాత్రమే వెళ్ళేవాళ్ళు. ఎప్పుడైతే యేసు ప్రభువారు కల్వరి సిలువలో ఆయన ప్రాణం ఇచ్చాడో అప్పుడు మనందరికీ పర్మిషన్ కలిగింది. మనం ఇప్పుడు మనందరం ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాం? తండ్రి, నాన్న, అబ్బా, మన ఇష్టం వచ్చినట్టు మన ఇంట్లో తండ్రితో మాట్లాడినట్లు మనం మాట్లాడుతున్నాం. దానికి కారణం ఎవరు అని అంటే యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ఆయన రక్తం చిందించారు. దానిని బట్టి మనం ఏం చేస్తామన్నామంటే తండ్రి అని పిలవగలుగుతా ఉన్నాం. కాబట్టి మనం ఈరోజు నేర్చుకునే విషయం ఏంటనంటే దేవుడు నీ కొరకు నా కొరకు మనకిచ్చినటువంటి రక్షణ మనందరికీ ఉచితం అనిపించవచ్చు, కానీ దాని వెనక యేసు ప్రభు వారికి పడిన కష్టాన్ని మనం చూడాలి. ఎందుకో తెలుసా? ఈరోజు ఆరు గంటలు మనం రేకుల కింద కూర్చోవడానికి ఇంత శ్రమ పడుతున్న మనము ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆ ముళ్ళ కిరీటం అంట ఒక ఇంత ఇంత పొడుగు ఉంటుందంట, ఏలు రెండు మూడు అంచులు ఉంటుందంట. ఇక్కడ గుచ్చితే మీ అందరికి తెలుసో తెలీదో, మామూలు ఊర్ల వాళ్ళు కూడా చెప్తా ఉంటారు, ఒక బియ్యపు గింజతోని కూడా మనిషిని చంపొచ్చంట.
ఎక్కడైనా ఒక నరంకి ఎక్కడైనా గుచ్చుకుందనుకో చచ్చిపోతారట. అలాంటిది ముళ్ళ కిరీటము, ఆ ముళ్ళులు ఆయన తలకి గుచ్చుకున్నప్పుడు ఆ నరాలు ఎంత పెయిన్ అనుభవించాలి. ఆయనను కొరడాలతో కొడుతా ఉన్నప్పుడు ఆయన శరీరము ముద్దలైపోయిందంట. ఆయనను హేళన చేస్తా ఉన్నప్పుడు ముఖం మీద ఉమ్మారంట. అవన్నీ కూడా యేసు ప్రభువారు తెలిసి ఆయన ఏం చేశాడు? మన కొరకు భరించాడు. అలాంటి ఇచ్చిన రక్షణని మనం నిర్లక్ష్యం చేయడము అది సులభమా? అది తగునా? నువ్వు నేను నిజంగా మనము దేవునిని ప్రేమించే వారమైతే దేవుడు చెప్పిన ప్రకారం మనం జీవించాలి. ఒక ఒక కుమా ఒక వ్యక్తిని, ఒక చిన్న పిల్లగాన్ని చూసినప్పుడు ఇతడు ఈయన కుమారుడు అని ఎట్లా చెప్పగలుగుతాం? ఆయన పోలికలను బట్టి వాళ్ళ తల్లిదండ్రుల పోలికలు ఉన్నాయి అని చెప్పగలుగుతాం, అవునా కదా? నిజమైన విశ్వాసిగా నిన్ను నన్ను చూసినప్పుడు నిజంగా దేవుని పిల్లలు అని ఎలాగున చెప్పగలుగుతారు అని అంటే, దేవుని పోలికలు మన జీవితాలలో నెరవేరుతూ ఉన్నప్పుడు, మనం జీవిస్తూ ఉన్నప్పుడు, మన మాట చేత, మన నడిక చేత, మన ఆలోచనల చేత, మన తలంపుల చేత ఇతరులతో మనము నడుచుకుంటున్న విధానాన్ని బట్టి ఇతరులు మనలో ఉన్న క్రీస్తును చూడగలుగుతారు. హల్లెలూయా. ఈరోజు మనము ఇన్ని గంటలు మనము ఇక్కడ ఉండి దేవుని మాటలు వింటున్న మనము మళ్ళీ తిరిగి వెళ్ళి లోకములో జీవిస్తున్నటువంటి ఎంతోమంది అయితే ఉన్నారో వాళ్ళ లెక్క మనం కూడా అలాగనే ఉన్నట్లయితే వారికి మనకు ఏమీ తేడా లేదు. ఒకవేళ ఇక్కడ ఒక ఇంటిలో నుంచి ఒక కోడలు ఇక్కడికి వచ్చిందనుకో, ఇంకొక కోడలు ఆమె ఇంటి దగ్గర ఉందనుకో, ఆరు గంటలు నువ్వు దేవుని సన్నిధిలో విని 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 వెళ్ళి ఆమె లెక్కనే నువ్వు కూడా బిహేవ్ చేసినావు అనుకో, ఆమెకి నీకేమన్నా వ్యత్యాసం ఉందా? ఒకవేళ ఆమె వాళ్ళ భర్తతో గొడవ పడ్డదనుకో, నువ్వు కూడా భర్తతో గొడవ పడ్డదనుకో, లేదా ఆమె నీతో గొడవ పడ్డదనుకో, నువ్వు ఆమెతో గొడవ పడ్డదనుకో, ఏమైనా ప్రయోజనం ఉందా? దేవుడు నీ నుండి నా నుండి ఏమి ఆశిస్తూ ఉన్నాడంటే నీలో ఇతరులు క్రీస్తును చూడాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. నీలో ఆయన ఇతరులు క్రీస్తును చూసినప్పుడు, క్రీస్తు ప్రేమను తెలుసుకున్నప్పుడు, ఎందుకు ఇలాగున నువ్వు శ్రమ పడుతూ ఉన్నావు మా కొరకు అని ఇతరులు తెలుసుకొని వారు దేవుని సంఘానికి నడిపించబడతారు. అందుకే మొదటి యోహాను మూడు పదహారులో ఒక మాట ఉంటుంది, ఏమంటుందో తెలుసా? యేసు ప్రభు వారు ఎలాగునైతే ప్రాణం పెట్టారో నువ్వు నేను కూడా ఇతరుల నిమిత్తం ప్రాణం పెట్టాల్సిన వారమై ఉన్నాం. ప్రాణం పెట్టి అప్పుడు మన ఆత్మని, తండ్రి నువ్వు నాకు ఒక జీవితాన్ని ఇచ్చావు, నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానని మనం కూడా అప్పుడు చెప్పగలుగుతాం. ఇతరుల కొరకు మనం ప్రాణం పెట్టబద్దులమై ఉన్నాం. ఆ విషయాన్ని మర్చిపోయి మనం ఏం చేస్తా ఉన్నామంటే అనుదినము కొన్ని విషయాల కొరకు, కొన్ని కోరికల కొరకు, కొన్ని ఆ ఈగోస్ కొరకు మనం ఏం చేస్తామనంటే మనల్ని మనమే హెచ్చించుకుంటా ఉన్నాం. తగ్గింపు లేకుండా మనం జీవిస్తూ ఉన్నాం. అందుకే యేసు ప్రభువారి సిలువలో పలికిన ఏడు మాటల్లో మనం నేర్చుకునే అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటనంటే మనం మరణం కొరకు సిద్ధపడాలి. హల్లెలూయా.
ఆ మరణం కొరకు మనం అనుదినము ప్రభువాని చెంతకు వచ్చుటకు మేము సిద్ధంగా ఉన్నామని ప్రతి దినం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇంకో విషయం ఏంటనంటే, ఈ విషయాన్ని తెలిసినప్పుడు మనం ఏం చేస్తామనంటే, ఇతరులు ఎవరైతే రక్షింపబడలేదో, ఎవరైతే దేవుని గురించి తెలుసుకోలేదో, ఎవరైతే క్రీస్తు దగ్గరికి నడిపించబడలేదో వారి నిమిత్తం మనం ఏం చేస్తాం? భారం కలిగి ప్రార్థన చేస్తాం. నిజంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ హల్లెలూయా, మీరందరూ మీ గుండెల మీద చేసుకొని లేదా పక్కనున్న వారితో చెప్పి, నేను పోయిన గుడ్ ఫ్రైడే నుంచి గుడ్ ఫ్రైడే వరకు నా కుటుంబంలో రక్షింపబడని వారి నిమిత్తం ప్రార్థన చేశానని చెప్పగలమా? ఈ నలభై దినాలు ఎంతోమంది మీరందరూ ప్రార్థన చేసి ఉండవచ్చు. దేవుడు మీరు ప్రార్థించిన ప్రతి ప్రార్థనను దేవుడు సఫలపరచునుగాక. ఇమ్మానుయేలు ఏజీ సంఘము నలభై దినాలు ఉపవాసం ఉండి దేని నిమిత్తం అయితే కన్నీరు గార్చారో అట్టి ప్రార్థనలు దేవుడు సఫలపరచునుగాక. అయితే ప్రార్థిస్తున్న మనము మన గురించే, మన వ్యక్తిగత జీవితం గురించి, మన వ్యక్తిగత ఆశీర్వాదాల గురించి ప్రార్థిస్తున్నామా, ఇతరుల గురించి ప్రార్థిస్తున్నామా అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీ అందరికీ మరొకసారి నేను జ్ఞాపకం చేసే విషయం ఏంటనంటే, దేవుడు మనుషులను చేసినప్పుడే ఆయన ఆశీర్వదించాడు. హల్లెలూయా. నిన్ను నన్ను ఆశీర్వదించిన దేవుడు మీరు ఆశీర్వాదాల గురించి పక్కన పెట్టి మీరేం చేయంటే మీ ఇంట్లో ఉన్న వారి రక్షణ నిమిత్తం ప్రార్థన చేయండి. వారు రక్షింపబడితే మీ బిడ్డలు ప్రయోజకులు అవుతారు. ఒకవేళ నీ కొడుకు నీ కూతురు ఒకవేళ నీ మాట వినకపోతే ఫస్ట్ వాళ్ళు భవిష్యత్తులో బాగుపడాలని లేదా కాలేజీకి పోవాలని అట్టి విషయాల గురించి ప్రార్థించడానికంటే ముందు మీరేం చేయండి అంటే వారి రక్షణ నిమిత్తం ప్రార్థన చేయండి. దేవుడు వారు రక్షింపబడితే వారిని దేవుడు వారి భవిష్యత్తుని దేవుడు దీవిస్తాడు. తర్వాత మనం చివరిగా ఈ మాట ద్వారా మనం నేర్చుకునే కొన్ని రెండు విషయాలు ఏంటి అని అంటే, మనము దేవుడు చెప్పిన విధంగా మనము నడవాలి. దాని తర్వాత మనము మరణం కొరకు మనం సిద్ధపడాలి, దేవుని దగ్గరికి వెళ్ళడం కొరకు మనం సిద్ధపడాలని ఒక విషయం అయితే, యేసు ప్రభువారు తన తండ్రికి ఎక్కడ కూడా అవిధేయుడుగా లేడు. ఈ విషయాన్ని నేను చెప్పేసి నేను ముగించాలనుకుంటున్నాను. యేసు ప్రభువారి జీవితంలో ఎక్కడ కూడా అవిధేయత మనం చూడం. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అన్న మాటలో సబ్మిషన్ కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? అప్పగించుకోవడం అనేది విధేయత కనిపిస్తుంది. సో ఈ రోజుల్లో మనము ఈ మాట ద్వారా నేర్చుకునే విషయం ఏంటంటే, నిజంగా మనము మన తల్లిదండ్రులకు లోబడుతున్నామా? నిజంగా ఒకవేళ మీ ఎల్డర్స్కి మీరు లోబడుతా ఉన్నారా? నిజంగా మీరు సంఘ సేవకులకి మీరు లోబడుతా ఉన్నారా? ఒక మాట మీ అందరికీ మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ నిమిత్తము ఎవరైతే సంఘ కాపరి కాస్తా ఉన్నారో వారు లెక్క చెప్పాలట. హల్లెలూయా. ఒకవేళ నువ్వు సంఘానికి నడిపించబడుతూ నడిపించబడుతూ నువ్వు బాగున్నావులే అనుకొని ఉంటే, ఒకవేళ నువ్వు రహస్యంగా పాపం చేస్తే దాని నిమిత్తము ఒకవేళ నువ్వు తప్పిపోతే అప్పుడు లెక్కప్ప చెప్పాల్సింది ఎవరో తెలుసా?
కాపరి. అందుకే ఒక మాట ఏమన్నాడంటే పౌలు, మీ విషయమై దుఃఖముతో వారు కాయకూడదంట. హల్లెలూయా. అందుకే మనం అట్టి అవకాశాన్ని మనం ఇవ్వద్దు. మనము ఎలాగునైతే దేవుని సన్నిధిలో ఉంటా ఉన్నామో మన వ్యక్తిగత జీవితంలో కూడా అలాగనే ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మాట కల్వరి సిలువలో యేసు ప్రభు వారు పలికినటువంటి ఏడు మాటల ద్వారా మనం నేర్చుకునే విషయం ఏంటంటే, మనము ఇతరులకి భారంగా ఉండకూడదు, మనము మరణం కొరకు సిద్ధపడాలి. యేసు ప్రభు వారు ఏ విషయాలైతే ఈ కల్వరి సిలువలో చెప్పాడో ఆ విషయాల ప్రకారం మనం జీవించాలని దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. మనము కూడా తండ్రి యందు అట్టి నిశ్చయత కలిగి ఉండాలని యేసు ప్రభు వారు ఎలాగనైతే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పాడో అలాగున మన పనిని సంపూర్తి చేసి మనం కూడా తండ్రికి మన ఆత్మను అప్పగించే వారిగా మనం సిద్ధపడాలి. ప్రతి దినము మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ మానవుడు కూడా మరణించకుండా ఈ భూమిని దాటి పోలేడు. కాబట్టి ప్రతి ఒక్కరికి మరణం ఉంది. కాబట్టి చాలామంది ఏం చేశారంటే మనకు మరణం ఉంది అనే విషయాన్ని మర్చిపోతారు. ఫస్ట్ మరణం, మనం చచ్చిపోతాం అనే విషయాన్ని మర్చిపోయి చాలా విషయాల మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక దై ఒక దైవజనుడు ఏమంటాడంటే, మీరు గొప్పోళ్ళని విర్రవీగుతుంటే సమాధికి పోయి అంట చూడాలంట, అక్కడ పెద్ద పెద్దగా విర్రవీగే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, నువ్వేం చేసేది లేదు నాయనా అని చెప్తాడంట. కాబట్టి మన జీవితంలో మనం గుర్తుంచుకున్న విషయం ఏంటంటే, మనందరం కూడా ఒక దినాన చనిపోయే వారమై ఉన్నాం. కాబట్టి మనం చనిపోయేది క్రీస్తులో చనిపోతున్నామా లేక సాధారణంగా చనిపోతున్నామా అనేది మనం తెలుసుకొని మనము ప్రతి దినము దేవుని దగ్గరికి పోవడానికి మనం సిద్ధపడాలి. యేసు ప్రభువారు ఏ దినాన వచ్చునో ఎట్లా వస్తాడో తెలియదు కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి. మనందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం.